హాయ్ అండి, welcome to our channel. స్కిన్ని జిడ్డును తగ్గించే ముల్తాని మట్టి క్యారెట్ సోపు. ముల్తాని మట్టి స్కిన్కి ఎంత బాగా ఉపయోగపడుతుందో తెలుసు కదండి. అలాగే క్యారెట్ కలర్ ఇంప్రూవ్మెంట్కి బాగా తోడ్పడుతుంది. క్యారెట్ జ్యూస్ రోజు తీసుకుని రాసుకోవడం కుదరదు కాబట్టి రెండు కలిపి ఇలా సోప్ తయారు చేసుకుని వాడినామంటే మన స్కిన్ అనేది మంచి కలర్ వస్తుంది, స్మూత్గా ఉంటుందన్నమాట. మనం తయారు చేసిన ఈ సోపు నొరగా బాగా వస్తుంది, అలాగే స్మెల్ కూడా వస్తుంది. ఈ సోప్ రెగ్యులర్గా వాడడం వల్ల రఫ్గా ఉండే స్కిన్ కూడా స్మూత్గా తయారవుతుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక 2 క్యారెట్లను తీసుకుని పీల్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకుందాం. లేకపోతే తురుముకున్నా పర్వాలేదు, తురుముకుని జ్యూస్ తీసుకోవాలి మనం. వాటర్ పోయకూడదు, వాటర్ పోయకుండానే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ పోసినట్లయితే మనం సోప్ తయారు చేసినప్పుడు 2 రోజులు సోప్ తయారు చేసిన తర్వాత లిక్విడ్ లాగా అయిపోతుంది ఒక రోజు వాడేసరికి. ఈ ప్రాసెస్తో చేసామంటే సబ్బు గట్టిగానే ఉంటుంది, వాడిన తర్వాత కూడా మెత్తగా అవుతుంది. కాటన్ క్లాత్ కానీ నెట్ క్లాత్ కానీ తీసుకుని జ్యూస్ తీసుకోవాలి. వాటర్ అస్సలు తగలకూడదు, వాటర్ ఉండకూడదు. వాటర్ ఉంటే మనకి సబ్బు మెల్ట్ అయిపోతుంది బాగా త్వరగాను. ఇప్పుడు జ్యూస్లో ఒక అర స్పూన్ కస్తూరి పసుపు ఉంటే వేసుకుందాం, లేకపోతే మామూలు దన్నా వేసుకోండి. తర్వాత వేయవలసింది ముల్తాని మట్టి ఒక 2 స్పూన్లు వేసుకుని బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండాను. చూడండి గంధం పొడిలాగా వచ్చింది చూడండి మనకి. ఇప్పుడు ఈ విటమిన్ క్యాప్సూల్ వేసుకోవాలి ఒక 2. ఇంకా వేరే ఆయిల్స్ ఏమి వేయక్కర్లేదు, ఎందుకంటే మనం తయారు చేసే సోప్లోనే ఆయిల్స్ ఉంటాయి. సోప్ మౌల్డ్కి కొంచెం ఆయిల్ పూసుకుని ఉంచుకుందాం, ఎందుకంటే సోప్ త్వరగా సాఫ్ట్గా వస్తుంది. చూడండి నేను ఖాదీ సోప్ తీసుకున్నాను, శాండిల్వుడ్ సోప్ ఇది. ఈ సోప్ వచ్చేసి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. దీనిలో ఆయిల్స్ ఉంటాయి కాబట్టి మనం ఏమీ కలపక్కర్లేదు. ఇంకా అదే సోప్ బేస్తో చేసామంటే ఆయిల్ వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాం. మనకి హ్యాండిల్ ఉన్న గిన్నెలో వేసుకుంటే మనకి మెల్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ బాయిల్ మెథడ్లో మనం కరిగించుకోవాలి సోప్ని. ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని మనం ఈ సోప్ని కరిగించుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి కరిగించకూడదు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న లిక్విడ్ని వేసేసుకుందాం. మొత్తం కరిగిపోయిన తర్వాత మన సోప్ మౌల్డ్ రెడీగా పెట్టుకున్నాం కదా, పియర్ సోప్తో కూడా చేసుకోవచ్చు. గ్లిజరిన్ ఎక్కువ ఉండాలి, అలా అయితేనే మనకు సోప్ తయారవుతుంది. కావాలంటే సోప్ బేస్తో కూడా తయారు చేసుకోవచ్చు, కాకపోతే ఎసెన్షియల్ ఆయిల్స్ కలుపుకోవాలి స్మెల్ కోసం. దీనిలో అయితే కలపక్కర్లేదు, మనకు సోప్లోనే ఉంటాయి కాబట్టి. ఒక 4 గంటలు పక్కన పెట్టయితే సెట్ అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. చూసారు ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. మనం కోకోనట్ ఆయిల్ రాసింది సాఫ్ట్గా రావడానికే, రాయకపోయినా పర్వాలేదు వచ్చేస్తాయి, సిలికాన్ మౌల్డే కాబట్టి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Thank you for watching.